ఒలింపిక్ డే రన్ 2018 సందర్భంగా జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ చౌరస్తా నుండి కొత్త బస్టాండ్ చౌరస్తా మీదుగా తిరిగి పాత బస్టాండ్ వరకు 2K రన్ను నిర్వహించగా ముఖ్య అతిథిగా టీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొని క్రీడా జ్యోతిని వెలిగించి 2K రన్ను ప్రారంభించారు. అనంతరం డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఒక్కొక్క దేశంలో ఒలింపిక్ క్రీడలు నిర్వహించడం జరుగుతుందని, క్రీడల పట్ల విద్యార్థులు ఆసక్తి చూపాలని, తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించాలని అన్నారు. క్రీడా పోటీల్లో పాల్గొని ఒలింపిక్ స్థాయి వరకు వెళ్లి విజయాలను సాధించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో incharge DMHO doctor Jaipal Reddy, ARDSP Pratap, press club president TV సూర్యంతో పాటు ఒలింపిక్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రేపు అనగా 23వ తేదీన హైదరాబాద్ సిటీలో ఈ ఒలింపిక్ డేను పురస్కరించుకొని రన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ప్రతి జిల్లాలో కూడా 22 మరియు 23వ తేదీలలో ఈ ఒలింపిక్ డే రన్ను ప్రారంభించటకు వారి కమిటీని నిర్ణయించి ఆ కమిటీ మేరకు కమిటీ ఉత్తర్వుల మేరకు మన జగిత్యాల పట్టణంలో ఈ రోజు 22/6/2018 రోజున ఈ 2K run నిర్వహణకు Jagtial district Olympic association committee అయినటువంటి doctor Venugopal Reddy, P Vishwaprasad, doctor Ravikumar, అదేవిధంగా టైక్వాండో అసోసియేషన్, బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఒలింపిక్ అసోసియేషన్ రన్ ఈ రోజు నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మన జగిత్యాల నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు, అదేవిధంగా జగిత్యాల ఏఆర్డిఎస్ అయినటువంటి ప్రతాప్ సార్ గారు, అదేవిధంగా మన సీనియర్ పాత్రికేయులు, అదేవిధంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు అయినటువంటి టివి సూర్యం గారు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ జైపాల్ రెడ్డి, డాక్టర్ జైపాల్ రెడ్డి గారు, సీనియర్ క్రీడాకారులు, assistant Olympic association of Telangana state తరఫున పాల్గొన్న ప్రతి క్రీడాకారుని కూడా రాష్ట్ర స్థాయి సర్టిఫికేట్ అందించడం జరుగుతుంది. దయచేసి క్రీడాకారులందరూ కూడా క్రీడా ఉత్సవంతో ఈ పోటీని ప్రారంభించి అదేవిధంగా ముగింపు వరకు కూడా అందరూ రన్నింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
రన్ 2018 ఈ స్టేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఒలింపిక్ రన్కి విచ్చేసిన సంజయ్ కుమార్ గారికి మరియు డాక్టర్ గారు గోపాల్ రెడ్డి గారికి, డిఎస్పి గారికి, అలాగే పి సూర్యం గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ స్టేట్లో కూడా మెయిల్ పంపించడం జరిగింది. వాళ్ళు మనకు అప్రిషియేషన్ వాళ్ళు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా కండక్ట్ చేయమని వాళ్ళు మెయిల్ పంపారు. అందువల్ల మేము అంత అప్రమత్తమై ఈ క్రీడాకారులను తయారు చేసి ఈ యొక్క రన్ నిర్వహిస్తున్నాము. ఈ ఒలింపిక్ డే రన్ని విజయవంతంగా చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు
Old bus stand. So I wish all that sportsmen, wish them to participate and to make success this run.
Olympic day శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒలింపిక్ డే సందర్భంగా ఇచ్చేసిన అతిథులు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా క్రీడల్లో ఎక్కువ రాణించాలంటే మహిళా మనులే అవుతారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళు అంటే తక్కువ రీతిలో లేకుండా మొత్తానికి ప్రపంచ ఖ్యాతి గాటిస్తున్నందుకు అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరం పరిగెడదాం, పరిగెత్తాలి. పరుగు అనేది మన ఆరోగ్యం కోసమే, మన జీవితం కోసం. Run for life, run for success అనేది మా మోటో. అది స్పోర్ట్స్ మెన్ గా నేను పరిగెత్తాను, అందుకని ఈరోజు ఒక స్థానంలో ఉన్నాను నేను. కాబట్టి చిన్నారికి అందరూ కూడా నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఒక మంచి మూవీ కూడా ఉంది, భాగ్ మిల్కా భాగ్ అని చెప్పేసి. కాబట్టి యాజ్ అ స్పోర్ట్స్ మెన్ గా ఇన్ఛార్జెస్ అందరూ కూడా ఆ యొక్క మూవీని ఇన్స్పిరేషన్ గా తీసుకునేసి ప్రతి ఒక్కరు కూడా లైఫ్ లో సక్సెస్ సాధించాలని నేను ఈ జగిత్యాల జిల్లా ప్రజలందరూ నేను కోరుకుంటాను. Thank you very much. నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఈ కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్రీడాభిమానులకు, ఈ క్రీడలను ప్రోత్సహిస్తున్న మా జగిత్యాల యువకులకు, పెద్దలకు దాదాపు 120 సంవత్సరాల పైనైంది గ్రీక్ దేశంలో స్టార్ట్ అయి అప్పటి నుండి ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి ఒక్కొక్క దేశం ఆతిథ్యం ఇస్తూ వస్తూ ఉంది. మరి ఈనాటికి కూడా మన దేశం 130 కోట్ల జనాభా ఉండి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల తర్వాత కూడా ఆతిథ్యం ఇచ్చే పరిస్థితులు లేదు. మరి ఇంకా చూస్తా ఉంటే క్రీడాకారులు కూడా అనుకున్నంత మంది ఇప్పటికి కూడా రాలే. చిన్న చిన్న దేశాలు చూస్తే ఒలింపిక్స్ కాగానే బ్రాంజ్ మెడల్, గోల్డ్ మెడల్ ఇవనుకుంటూ చిన్న చిన్న దేశాలకు కూడా ఎన్నో వస్తా ఉన్నాయి. చైనా ఇవన్నీ కూడా పోటీ పడుతూ, అమెరికా పోటీ పడుతూ ముందుకు పోతున్నా కానీ ఇంకా కొన్ని చిన్న దేశాలు కూడా వస్తాయి. కానీ మన 130 కోట్ల ఉన్న జనాభా ఉన్న మన దేశం నుంచి ఇప్పటి కూడా ఏదో ఒక మెడల్ వస్తే ఆ రోజు ఎంతో సంతోషపడే దినం ఉన్నది. మరి దీనికి అంతటి కారణం ఏంటంటే మనం యువతను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఒకవైపు ప్రభుత్వం, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు, క్రీడాభిమానులు అందరూ కూడా యువతను బాగా ప్రోత్సహించాలి. ఈ ఆటల వైపు చూసేలాగా కూడా చూడాలి. మన దగ్గర విద్య అంటే ఎట్లా తయారైపోయిందంటే ఓన్లీ ఎడ్యుకేషన్ అంటే స్కూల్ ఎడ్యుకేషన్ చదువుడు అన్నట్టు అయిపోయింది. దాంతో పాటు మరి శారీరక దారుఢ్యం లేకపోతే, ఆటల పోటీ లేకపోతే కష్టం. మరి ఇవాళ మరి ముఖ్యంగా తప్పకుండా ఇంతకుముందు ప్రతాప్ గారు చెప్పినట్టు మన శరీర దారుఢ్యం కోసం సౌండ్ బాడీ సౌండ్ మైండ్ అన్నట్టు తప్పకుండా ప్రతి స్కూల్లో కూడా చిన్నప్పటి నుండి ఆటలు నేర్పితే ఆ చిన్నారులే ఎదిగి రేపు మనం ఒలింపిక్స్ లో కానీ ఏషియన్ గేమ్స్ లో కానీ పార్టిసిపేట్ అయ్యే స్థాయికి వెళ్తారు. మరి ఇకపోతే ఇవాళ ఇక్కడ చూస్తా ఉన్నాం, గత 4 సంవత్సరాలు ప్రతిసారి 4 సంవత్సరాలకు ఒకసారి ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతూ ఉంటాయి. దాంట్లో అనుకున్నంత సెలక్షన్ జరగట్లేదు. మరి దాన్ని ప్రోత్సహించడానికి మరి మన జగిత్యాల ఒలింపిక్ అసోసియేషన్ ఇలాంటి చిన్న కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ చేసే ప్రతి కాడ చిన్న చిన్న కార్యక్రమాలే పెద్దగా అయితే ఇది మన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అవుతున్నది, దేశం అంతా కూడా కావచ్చు, ప్రపంచం అంతా కూడా ఈ ఒలింపిక్ డే రన్స్ ఉంటాయి ఒలింపిక్స్ సందర్భంగా. మరి చిన్నారులు ఇవాళ ఎవరైతే వచ్చారో ఈ మీడియా ద్వారా స్ఫూర్తి పొంది ఎక్కువ మంది విద్యార్థులు మరి గ్రామ గ్రామాన కూడా ఈ ఆటల పోటీలో పాల్గొనాలి. ఈ మధ్యలో టైక్వాండోను కూడా దీంట్లో మనం ఇంట్రడ్యూస్ చేశారు. కరాటేని కూడా మన ప్రభుత్వం ప్రోత్సహిస్తా ఉంది. పిల్లలకు మంచి పౌష్టికాహారం ఇచ్చి ఈ ఆటల పోటీలలో కూడా మంచిగా తీర్చిదిద్దే విధంగా ఇటు విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లలను ఆటల వైపు. కాబట్టి మంచి అవకాశం ఇచ్చారు. ఇదే విధంగా మంచిగా చదువుకుంటే కాలేజీలలో కూడా రిజర్వేషన్ ఉంది. ఇంతకుముందు ప్రతాప్ గారు చెప్పినట్టు ఆటల పోటీలలో మంచిగా ఉంటే స్కూళ్ళల్లో, జాబ్స్లలో అన్నింటిలో కూడా రిజర్వేషన్ ఉంది. కాబట్టి పిల్లలను ఎవరైతే ఉత్సాహం చూపుతారో వాళ్ళని ఆటల వైపు కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఒలింపిక్ డే రన్కు నన్ను ఆహ్వానించిన ఈ ఆర్గనైజర్స్ అందరికీ ప్రత్యేకంగా సుధాకర్కు, సురేష్కు, వారి మిత్ర బృందానికి ధన్యవాదాలు, రవి గారికి ధన్యవాదాలు. Thank you.